Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక మరో మంచి వీడియోతో వచ్చేసానండి. ఏం వీడియో అంటే, ఏం సోప్ చేసి చూపిస్తున్నానంటే, పింపుల్స్ ఉండే వాళ్ళకండి. పింపుల్స్ ఉండే వాళ్ళకి పింపుల్స్ ఉన్న నల్లగా అయిపోతాయి కదా గిల్లేసిన తర్వాత. సో ఆ మచ్చలు పోవడానికి ఒక మంచి బెస్ట్ అవిసె గింజల సోప్ అండి. మీరు విన్నది నిజమేనండి, అవిసె గింజల సోపు. సో మనకి ఈ సోప్ చాలా రేర్గా దొరుకుతుందండి, చాలా కాస్ట్లీ ఉంటుంది. మనకి అంత ఈజీగా అయితే అవిసె గింజల సోప్ దొరకదు. సో మనం ఇంట్లోనే ఏ కెమికల్స్ లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం అవిసె గింజల సోప్ ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా యూజ్ అవుతుంది మీకు, చాలా యూస్ఫుల్ వీడియో. అస్సలు స్కిప్ చేయకండి, మళ్ళీ మీకు అర్థం కాదు. అవిసె గింజలండి మనకి పురాణ కాలంలో కూడా మన ఇంట్లో ఎప్పుడు ఉండేవి కదా. సో ఒకవేళ ఇప్పుడు మీ ఇంట్లో లేకపోతే మార్కెట్లో అయితే తప్పకుండా దొరుకుతాయండి. మనం మార్కెట్లో అవిసె గింజలు అంటే ఇస్తారు. సో మనం ఆ సోప్ని ఎలా రెడీ చేసుకోవాలంటే, ఫస్ట్ పొయ్యి మీద బౌల్ పెట్టుకుందాము. గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఒక 3 స్పూన్ల అవిసె గింజలండి. మీరు క్వాంటిటీని మీరు ఎలా యూజ్ చేయాలనుకుంటున్నారో అలా, మీకు సోప్స్ ఎన్ని కావాలో అలా దాన్ని బట్టి మీరు అవిసె గింజలు యూజ్ చేయాలన్నమాట. నేను ఒక 2-3 స్పూన్స్ అవిసె గింజలు వేసుకొని ఒక అర గ్లాసు వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఇది మంచిగా మరిగించుకోవాలి, ఉడికించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకి దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ ఆ వాటర్లోకి దిగేంత వరకు ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఆ 5 మినిట్స్లో మనకి అవిసె గింజలు ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లోకి దిగి ఒక జెల్లు లాగా ఫామ్ అవుతుందన్నమాట. మనకి కావాల్సింది ఆ జెల్లు, దాన్ని తీసి మనం వడగట్టుకోవాలన్నమాట. సో ఈ సోపు ఎలా యూజ్ అవుతుంది, అసలు మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చాలా బాగా అయితే పింపుల్స్కి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. పింపుల్స్ చాలా తొందరగా పోతాయి అన్నమాట. సో ఇప్పుడు అది తీసేసి వేడిగా ఉన్నప్పుడే స్ట్రెయిన్ చేసుకోవాలండి. చల్లగా అయిపోతే మళ్ళీ మనకి ఆ లిక్విడ్ కిందికి రాదు, ఆ చెన్నీలో నుంచి రాదు, గట్టిగా అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే మనం వడగట్టుకోవాలి. చూసారు కదా, ఈ క్వాంటిటీ వస్తుందన్నమాట. ఇలా జెల్లీ టైప్ ఉంటుంది. సో నీట్గా అది జెల్లీ మనకు వడగట్టుకోవాలి. ఇది సోప్ అయితే చాలా ఈజీగా పింపుల్స్ పోతాయండి, మచ్చలు కూడా క్లియర్ అవుతాయి. ఇప్పుడు చాలామందికి పింపుల్స్ ఉండి దాంట్లో ఏదో ఉంటుందని చెప్పేసి గిల్లేస్తారండి. ఆ గిల్లేసిన తర్వాత ఆ మచ్చలు ఉంటాయి చూడండి, నల్లగా అయిపోతుంది స్కిన్ అంతా. తెల్లటి స్కిన్ పైన నల్లటి మచ్చలు ఉంటే ఏం బాగోదు కదా. సో అది చాలా ఈజీగా పోతుందండి ఈ సోప్ వల్ల. సో మనం జ్యూస్ అంతా తీసుకున్నాం కదా లిక్విడ్, దీంట్లో కొంచెం అలోవెరా జెల్లీ యూజ్ చేస్తున్నానండి. మీరు మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ అయినా యూజ్ చేయొచ్చండి, ఫ్రెష్గా మీ ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా అదైనా యూజ్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది యూజ్ చేయాలి. ఒక స్పూన్ నేను అలోవెరా జెల్ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను బాగా దాంట్లో.
అలోవెరా జెల్ మన స్కిన్ చాలా స్మూత్గా షైనీగా చేస్తుందండి. ఓపెన్ పోర్స్ కూడా చాలా తొందరగా క్లియర్ చేస్తుందన్నమాట. ఓపెన్ పోర్స్ అయితే చాలామందికి ఉంటాయి కదండి, ఆ సమస్య కూడా ఈ సోప్ వల్ల క్లీన్ అయిపోతుంది. ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ అండి. విటమిన్ ఈ మన స్కిన్కి చాలా అవసరం అండి. విటమిన్ ఈ, సి, బి చాలా అవసరము. సో మనకి దీంట్లో విటమిన్ సి, విటమిన్ ఈ చాలా పరిపూర్ణంగా ఉంటుంది కాబట్టి ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ యూజ్ చేస్తాను. విటమిన్ ఈ వచ్చేసి పింపుల్స్ తగ్గడానికి, నల్ల మచ్చలు పోవడానికి, ఫేస్ షైనీగా గ్లాసీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. సో మొత్తం వేసేసి నీట్గా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మొత్తం కలిసేంత వరకు ప్యాకు మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒకటి బేస్ సోప్ తీసుకోవాలి. సోప్ రెడీ చేసుకోవాలంటే మనకి బేస్ సోప్ కంపల్సరీ కావాలి కదా. ఒకటి బేస్ సోప్ తీసుకొని, బేస్ సోప్ వచ్చేసి మీరు ఇది ట్రాన్స్పరెంట్ ఉండేదాన్ని తీసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఈ సోప్ లేదు, ఏ కెమికల్ లేని సోప్ లేదు అని అంటే పియర్ సోప్ కూడా తీసుకోవచ్చు. ఆప్షన్ మాత్రమే, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఆ సోప్ కూడా పియర్ సోప్ తీసుకోవచ్చు ఒకవేళ ఇది దొరకని వేళ. సో ఇది మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి, అమెజాన్లో ఎక్కడైనా బయట దొరుకుతుంది. బేస్ సోప్ అంటే దొరుకుతుంది, కెమికల్ లేనిది బేస్ సోప్ అంటే ఇస్తారు వాళ్ళే. సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇది డబల్ హీట్ మెథడ్లో హీట్ చేసుకోవాలండి. డబల్ హీట్ మెథడ్ మీకు తెలిసే కదా, ప్రతి సోప్ చేసుకుంటాం కదా మనము. అలాగే పొయ్యి మీద వాటర్ పెట్టుకొని ఆ వాటర్ హీట్ అయ్యాక దానిపైన ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో సోప్ వేసి హీట్ చేసుకోవాలి. అది ఒక 2-3 మినిట్స్లోనే మెల్ట్ అయిపోతుందండి, మరీ ఎక్కువ టైం ఏం పట్టదు, ఎక్కువ టైం అస్సలు పట్టదు. ఇంట్లోనే ఈజీగా ఏ కెమికల్ లేకుండా హాయిగా అందంగా ఫేస్ రావాలి అని అంటే ఇలాంటి సోప్స్ యూజ్ చేయాలండి. అవిసె గింజల సోప్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ మీద ఉన్న మచ్చలు, పిగ్మెంటేషన్ చాలా ఈజీగా కవర్ అవుతాయండి. చాలా తొందరగా పోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మొత్తం మనం కలిపి పెట్టుకున్నాం కదా అవిసె గింజలది లిక్విడ్, పేస్టు ఏదైనా చెప్పొచ్చు, అది మనం దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మొత్తం వేసేసి నీట్గా కలుపుకుందాము. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు నీట్గా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇప్పుడు నేను అవిసె గింజల సోప్ చేస్తున్నాను కదా, అవిసె గింజల క్రీమ్ కూడా చేశానండి, మన ఛానల్లో ఉంటుంది. రింకల్స్ పోవడానికి, స్కిన్ స్మూత్గా అవ్వడానికి నేను మంచి క్రీమ్ చేశాను, అవిసె గింజల క్రీము. సో ఒక్కసారి మన ఛానల్లో వెళ్ళి చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సోప్ రెడీ చేసుకోవడానికి ఒక సిలికాన్ మోల్ తీసుకున్నాను, దాంట్లో సోప్ రెడీ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర సిలికాన్ మోల్ లేకపోతే ఏదన్నా బౌల్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న బౌల్స్, ఏమైనా కర్రీ బౌల్స్ కానీ ఏవో ఒకటి ఐస్ క్రీమ్ బౌల్స్ అలాంటివి ఉంటాయి కదా, దాంట్లో సోప్ రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ సోప్ వచ్చేసి ఒక 2 అవర్స్ బయట పెట్టుకుందామండి. 2 అవర్స్ బయట పెట్టుకుంటే చాలా మంచిగా గట్టిగా సోప్ రెడీ అయిపోతుంది. మనకి టైం లేదు 2-3 అవర్స్ అని అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టుకున్న సోప్ గట్టి పడుతుందండి, చాలా బాగా వస్తుంది. సో ఈ సోప్ అయితే చాలా మంచిగా యూజ్ అవుతుందండి మచ్చలు పోవడానికి. మనం ఎలాగో మార్కెట్లో స్కిన్ వైట్ అవ్వడానికి, మచ్చలు పోవడానికి రకరకాల సోప్స్ యూజ్ చేస్తాం కదండి. సో దాంట్లో ఇది ఒకటి అనుకొని యూజ్ చేయండి, మీకే బెనిఫిట్స్ తెలుస్తుంది. మీరు డైలీ యూజ్ చేయడం వల్ల చాలా మంచిగా యూజ్ అవుతుందండి. పింపుల్స్ పోతాయి, మచ్చలు పోతాయి, చాలా బాగుంటుంది స్కిన్, చాలా హెల్తీగా స్కిన్ ఉంటుంది. లాంగ్ టైం వరకు ఈ సోప్ వాడడం వల్ల స్కిన్ చాలా గ్లాసీ లుక్ ఉంటుందండి. అసలు మనం క్రీమ్స్ పెట్టుకొని ఏం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఈ సోప్ వాడడం వల్ల స్కిన్ అంత అందంగా హెల్తీగా కనిపిస్తుంది అనమాట. అవిసె గింజల్లో చాలా విటమిన్స్ ఉంటాయండి. మన స్కిన్ని బ్రైట్ చేయడానికి, గ్లోయింగ్ తేవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు ఈ సోప్ యూజ్ చేయండి. ఎలా వచ్చిందో చేసి నాకు కామెంట్ చేసి కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు ఒక్కసారి కామెంట్ చేసి చెప్తే నేను ఆ వీడియోస్ మీకు అప్లోడ్ చేసి పెడతానండి. మన ఛానల్లో అయితే బ్యూటీ సోప్స్, ఇంకా beauty tips, mask, brightening mask చాలా వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుంది, షేర్ చేయండి. చూసారు కదా సోప్ అయితే ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా గట్టిగా అందంగా. సో మన స్కిన్ కూడా చాలా అందంగా అవుతుందండి. ఇలాంటి సోప్స్ వాడడం వల్ల ఎలాంటి ప్రాబ్లం రాదు మన స్కిన్కి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. సో పింపుల్స్ ఉండేవాళ్ళు ఇక ఈ రోజు నుంచి బాధపడక్కర్లేదండి. ఈ సోపు తప్పకుండా యూజ్ చేయండి. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thank you అండి. Thank you for watching.